ఇరు రాష్ట్రాల ప్రయోజనాలకు భంగం కలగకుండా విభజన సమస్యలు పరిష్కరించుకోవాలని తెలుగు ముఖ్యమంత్రులు నిర్ణయించారు. విభజన వివాదాల పరిష్కారంపై హైదరాబాద్ ప్రజాభవన్లో దాదాపు 2 గంటల పాటు చర్చించారు. ప్రధానంగా విభజన చట్టం షెడ్యూల్ 10లోని అంశాలపైనే చర్చ సాగింది. చర్చల కోసం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి తొలుత ప్రజాభవన్కు చేరుకుని ఆ తర్వాత అక్కడికి వచ్చిన చంద్రబాబుకు పుష్పగుచ్చం ఇచ్చి స్వాగతం పలికారు. ఏపీ మంత్రులను తెలంగాణ మంత్రులు సాదరంగా ఆహ్వానించారు. లోపలికి వెళ్లాక చంద్రబాబుకు రేవంత్ రెడ్డి శాలువా కప్పి సన్మానించారు. కాళోజీ నారాయణరావు రాసిన నా గొడవ అనే పుస్తకాన్ని చంద్రబాబుకు బహూకరించారు. అనంతరం చర్చలు ప్రారంభమయ్యాయి. తెలంగాణ నుంచి మంత్రులు మల్లు భట్టి విక్రమార్క, శ్రీధర్బాబు, పొన్నం ప్రభాకర్ పాల్గొనగా ఏపీ నుంచి మంత్రులు అనగాని సత్యప్రసాద్, బీసీ జనార్దన్ రెడ్డి, కందుల దుర్గేష్ సమావేశానికి హాజరయ్యారు. ఇరు రాష్ట్రాల ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులతో పాటు ముఖ్య విభాగాల ఉన్నతాధికారులు పాల్గొన్నారు. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశానికి సంబంధించిన తాజా సమాచారం మా ప్రతినిధి నాగేశ్వరాచారి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం ముగిసింది. సుమారు 2 గంటల పాటు ముఖ్యమంత్రులు, అదేవిధంగా రెండు రాష్ట్రాలకు సంబంధించిన మంత్రులు, ఉన్నతాధికారులు వివిధ అంశాలపైన చర్చలు జరిపారు. 2 రోజుల నుంచి దీని సమావేశానికి సుదీర్ఘమైన కసరత్తు జరిగింది. ఎజెండా ఏమిటి, అదేవిధంగా 10 ఏళ్లుగా ఈ విభజన అంశాలు ఏ ఏ కారణంతో పెండింగ్లో ఉన్నాయన్న విషయాలు ఏ రాష్ట్రానికి సంబంధించిన అధికారులు వారందరూ కూడా సిద్ధం చేసి ముఖ్యమంత్రులకు ఇచ్చారు. ముఖ్యమంత్రులు ఈ సమస్యకు కారణాలు ఏదేమిటి, పరిష్కారం ఏ విధంగా చేయొచ్చు అనే అంశాలపైన కూడా అధికారుల నుంచి సూచనలు తీసుకున్నారు. వీటికి సంబంధించి అటు కోర్టుల్లో కానీ చట్టపరంగా ఉన్నటువంటి అడ్డంకులు ఏంటి అనేది ప్రధానంగా చర్చించారు. ప్రధానంగా షెడ్యూల్ 9, 10లోని అంశాలపైన ప్రధానంగా చర్చ జరిగినట్టుగా తెలుస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్లో ఉన్నటువంటి ఆస్తులు ఏపీకి వారు ఏపీకి సంబంధించి ప్రధానంగా 3 భవనాలు కోరుకుంటున్నారు. వాటికి తోడు ఇప్పటివరకు జరిగినటువంటి వాటి ఖర్చులకు సంబంధించి బకాయిలు, అదేవిధంగా విద్యుత్ సంబంధించిన బకాయిలు 24,000 కోట్లు కావాలని తెలంగాణ కోరుతుంది. అయితే తమకు రావాల్సిన బకాయిలను కూడా చెల్లించినట్లయితే మిగతా చెల్లిస్తామని కూడా ఏపీ కూడా ప్రతిపాదించినట్టుగా తెలుస్తుంది. అవసరమైతే విడతల వారీగా దీన్ని చెల్లించాలని ఒక ప్రాథమికంగా ఒక చర్చ జరిగినట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా ఈ ఆస్తులకు సంబంధించి వివిధ పంపిణీ వాటన్నిటికి సంబంధించి కూడా ఒక్కసారిగా జరిగే అంశం కాదు కాబట్టి, ఎందుకంటే సుమారు 10 ఏళ్ళుగా ఉంది, అనేక చిక్కులు ఉన్నాయి, కోర్టుల్లో కేసులు ఉన్నాయి, వాటన్నిటిని కూడా ఉపసంహరించుకోవాలి. అవన్నీ కూడా ఒక సమావేశంతో పూర్తి కాదని ఒక ఆలోచనతో ఆ సమావేశం జరిగినట్టుగా తెలుస్తుంది. సమావేశంలో ఏ నిర్ణయాలు తీసుకున్నారన్న విషయాన్ని మరి కాసేపట్లో రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అధికారికంగా వెల్లడించే అవకాశం ఉంది. అయితే ఇంకా దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మాత్రం రావాల్సింది. అయితే మంత్రులు, అధికారులతో కమిటీలు ఏర్పాటు చేసి దీని ఒక నిర్ణీత కాల వ్యవధిలో ఒక టైం బౌండ్గా పరిష్కరించుకోవాలని మాత్రం నిర్ణయించినట్టుగా తెలుస్తుంది. ఒక మొత్తం మీద ఒక రెండు రాష్ట్రాలు దీనికి ఒక ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా చర్చల ద్వారానే వీటిని పరిష్కరించుకోవచ్చు అనే ఒక దృఢ నిశ్చయంతో ఉన్నారు. కేవలం ఒక ఇంత సాంకేతికంగా ఇలాంటి అడ్డంకులు ఉన్నప్పటికీ ప్రభుత్వ పరంగా విధానపరమైన నిర్ణయాలు తీసుకున్నట్టయితే పరిష్కరించుకోవచ్చు. అవసరమైతే రెండు కేంద్రం పరిధిలో ఉన్నట్లయితే రెండు రాష్ట్రాలు కూడా కలిసి కేంద్రాన్ని కోరినట్లయితే దానికి ఖచ్చితంగా ఒక పరిష్కారం లభిస్తుందని ఒక ఆశాభావంతో ఉన్నారు. అయితే రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తమ రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతినకుండానే భేషజాలకు పోకుండా పట్టువిడుపుల ధోరణితో పరిష్కరించుకున్నట్లయితే కేవలం విభజన చట్టానికి సంబంధించిన అంశాలు పరిష్కారం కావడమే కాకుండా రెండు రాష్ట్ర ప్రభుత్వాలు అదేవిధంగా రెండు రాష్ట్ర ప్రజల మధ్య కూడా ఒక ఫ్రెండ్లీ వాతావరణం ఉంటుందన్న ఒక ఆలోచన ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా సమావేశంలో వ్యక్తపరిచినట్టుగా తెలుస్తుంది. వీటన్నిటిని కూడా ఇంకా నిర్ణయాలు ఏమేమి తీసుకున్నారు, ఏ విధంగా పరిష్కరించబోతున్నారు, దీనికి సంబంధించి ఖరారైన రోడ్ మ్యాప్ ఏంటి అనే విషయాల్ని ప్రభుత్వాలు కొద్దిసేపట్లో వెల్లడించే అవకాశం ఉంది. ఇంకా ముఖ్యమంత్రి ఇద్దరు కూడా హాల్లోనే ఉన్నారు. సమావేశం ముగిసినప్పటికీ భోజనాలు కూడా ఇక్కడే ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో మొదటిసారి కలుసుకున్నారు. కాబట్టి వారు అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ఒక సాదరంగా ఆహ్వానం పలికారు. స్వయంగా రేవంత్ రెడ్డి బయటకు వచ్చి బోకే ఇచ్చి కారు నుంచి హాల్ వరకు లోపలికి తీసుకెళ్లారు. మిగతా మంత్రులు, ఉప ముఖ్యమంత్రి కూడా ఉన్నారు. ముఖ్యమంత్రి తను ఇష్టపడి ఎప్పుడు చదువుకునేటువంటి నా గొడవ అనే పుస్తకాన్ని కూడా స్వయంగా బహిష్కరించారు. అంటే ఇదే వాతావరణాన్ని చర్చల ద్వారా పరిష్కరించుకోవాలని వస్తున్నారు. అయితే కొన్ని అనేక అంశాలు అంటే హైదరాబాద్లో ఉన్నటువంటి 3 భవనాలు ఏపీ కోరుతుంది. అదేవిధంగా ఏపీలో ఉన్నటువంటి ఆ కొన్ని అంశాల్లో తమకు వాటా కావాలని తెలంగాణ కూడా కోరుతుంది. అదేవిధంగా విద్యుత్ బకాయిలు, అదేవిధంగా ఉద్యోగుల విభజన, వీటన్నిటిని కూడా ఒకేసారి సమావేశంలో కాకుండా అలాంటి సమావేశాలు వివిధ అంశాలపైన అంటే కేవలం విభజన చట్టానికి సంబంధించిన అంశాలే కాదు, రోజువారీ పరిపాలనకు సంబంధించి కానీ రెండు రాష్ట్రాలకు ఉన్నటువంటి సుదీర్ఘ చరిత్ర అనుబంధాన్ని దృష్టిలో ఉంచుకుని అనేక ప్రాక్టికల్గా కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉన్నందున వాటన్నింటిని కూడా ఎప్పటికప్పుడు చర్చించుకొని పరిష్కరించుకున్నట్లయితే రెండు రాష్ట్రాల మధ్య ఒక సోదర భావం ఉంటుందన్న ఆలోచన సమావేశంలో వ్యక్తమైనట్టుగా తెలుస్తుంది. కాబట్టి ఇంకా వీటన్నిటికి సంబంధించి ఇంకా ప్రధానంగా ఈ 15 అంశాలపైన చర్చ జరిగింది. వాటన్నిటిపైన నిర్ణయాలు మాత్రం ప్రభుత్వాలు ఇంకా వెల్లడించాల్సి ఉంది.